జై హో పత్రిజీ. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. ప్రతిరోజు తీవ్రాతి తీవ్రమైన ధ్యాన సాధనను, ఆత్మజ్ఞానాన్ని అందిస్తున్న తటవర్తి వీరరాఘవరావు సార్కి, రాజలక్ష్మి మేడం గారికి నా ఆత్మ ప్రణామములు. మనం గత మూడు రోజులుగా మానవుని కర్తవ్యాలు గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజుతో ముగుస్తుంది. మనము ఈరోజు మానవుని కర్తవ్యాలు ఆరు అని చెప్పుకున్నాం. వాటిలో ఐదు, ఆరు ఈరోజు తెలుసుకుందాం. ఏమిటంటే గమనించవలసినవి. ఐదవది గమనించవలసింది. ఏమి గమనించాలి అంటే ప్రకృతిని గమనించాలి. అలాగే మనల్ని మనము గమనించుకోవాలి. ప్రకృతిని గమనిస్తే మనకి పాఠాలు, ప్రకృతిని గమనిస్తే మనం పాఠాలు నేర్చుకుంటాము. అలాగే మనల్ని మనము గమనించుకుంటే మనం పరివర్తన చెందుతాము. ప్రకృతిని గమనించడం అంటే భగవంతుని గమనించడం, అంటే భగవంతుని యొక్క సృష్టిని గమనించడం. భగవంతుని యొక్క సృష్టిని మనం గమనిస్తే పాఠాలు నేర్చుకోవచ్చు. అయితే దత్తాత్రేయుల వారు ఇక్కడ ప్రకృతి ద్వారా ఇరవై నాలుగు మంది గురువుల ద్వారా ఆయన పాఠాలు నేర్చుకున్నాను అని చెప్పడం జరిగింది. ఒకరోజు దత్తాత్రేయుల వారు అలా నడుచుకుంటూ వెళ్తూ ఉండగా యదు మహారాజు గారు చూసి దత్తాత్రేయుల వారిని ఇలా అనుకున్నారట, ఈయన ఇంత ప్రశాంతంగా, ధీమాగా, అలాగే ఎటువంటి విచారము లేకుండా ఎంత హాయిగా ఉన్నారు అని అనుకొని దత్తాత్రేయుల వారిని అదే ప్రశ్నించారట. అప్పుడు దత్తాత్రేయుల వారు ఈ విధంగా చెప్పారట, నేను ఇలా ఉండడానికి కారణం ప్రకృతిని చూసి నేర్చుకున్నాను. ప్రకృతి ద్వారా ప్రకృతిలోని జీవులను అంటే జంతువులను చూసి, పంచభూతాలను చూసి, పక్షులను చూసి, అన్నిటి నుంచి ప్రకృతి నుండి నేను ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది నేర్చుకున్నాను అని చెప్పారంట. అలాగే పంచభూతాల నుండి, సూర్య చంద్రుల నుండి, పాము నుండి, సాలెపురుగు నుండి కూడా నేను ఎలా ఉండాలో నేర్చుకున్నాను. సాధకుడు ఎటువంటి శబ్దము లేని ప్రదేశంలో కూర్చుని సాధన చేయాలి అని తెలుసుకున్నాను అని దత్తాత్రేయులు వారు చెప్పడం జరిగిందట. మేము ఇంత సంపాదించినా, ఎన్ని కోరికలు తీర్చుకున్నా కూడా మేము మాత్రము ప్రశాంతంగా ఎటువంటి దిగులు విచారము లేకుండా ఉండలేకపోతున్నాము అని యదు మహారాజు వారు చెప్పడం జరిగిందట. అలాగే మనము కూడా దత్తా దత్తాత్రేయుల వారి లాంటి వారి అలాంటి గొప్పవారి యొక్క మహాత్ముల యొక్క సందేశాలను వింటూ వారు ఏ విధంగా జీవించారో తెలుసుకుంటూ మనం కూడా ప్రకృతిని గమనిస్తూ అందరి సందేశాలను వింటూ కనుక మనం జ్ఞానాన్ని పెంచుకుంటే మనము కూడా చక్కగా ఎదుగుతాం. మనలో కూడా పరివర్తన అనేది వస్తుంది. ఇది ఫ్రెండ్స్ మనము గమనించుకోవాల్సినవి. ఇంకా ఆరవది, జీవితంలో ఉండకూడనివి. ఉండకూడనివి ఏమిటి అంటే రుణశేషం, అగ్నిశేషం, వ్యాధిశేషం, శత్రు శత్రుశేషం, అలాగే సంయమనం, సంయ సంశయం సంశయం. ఈ ఆరు జీవితంలో ఉండకూడదు. మరి రుణశేషం ఎవరికి ఎవరి వద్ద కూడా మనము రుణపడి ఉండకూడదు. ఏదైనా తీసుకుంటే మనము వారికి తిరిగి వెంటనే ఇచ్చివేయాలి. లేదంటే మనము ఆ రుణాన్ని తీర్చుకోవడానికి తిరిగి జన్మ తీసుకోవాల్సి ఉంటుంది. తిరిగి జన్మ తీసుకుంటే మళ్ళీ దుఃఖము, కష్టాలు ఉంటాయి. రుణానురూపేణ పశువుల్, పక్షుల్, సతుల్, సంతు సుతుల్ అని అన్నారు. ఈ రుణం ఉంటే కనుక తిరిగి మనము జన్మ తీసుకోవాల్సి ఉంటుంది, తిరిగి ఆ రుణాన్ని తీర్చుకోవాల్సి ఉంటుంది. కాబట్టి రుణశేషం అనేది ఉండకూడదు. అలాగే జన్మ తీసుకోవడం వల్ల మానవునికి ఐదు రకాల దుఃఖాలు ఉంటాయి. అవి ఏమిటి అంటే గర్భ దుఃఖం, జన్మ దుఃఖం, వ్యాధి దుఃఖం, వార్ధక్యం దుఃఖం, అలాగే మరణం దుఃఖం. ఈ ఐదు దుఃఖాలు మరి మన జీవితంలో ఉండకూడదు అంటే మనం సాధన చేయాలి. సాధన చేస్తేనే తిరిగి మనకు జన్మ ఉండదు, ఈ ఐదు రకాల దుఃఖాలు అనేవి ఉండవు. మరి దీనికి ఉదాహరణగా మనము కొన్ని చెప్పుకుందాము. ఏమిటంటే మనము ఏదైనా దానం చేయాలి అనుకున్నప్పుడు మనము దానం చేయాలి. రుణశేషం చెప్పుకున్నాము, ఇక్కడ అగ్నిశేషం గురించి చెప్పుకోవాలి. అగ్నిశేషం ఎలా అంటే ఎక్కడైనా ఎవరైనా ఒక అగ్ని పుట్టించినప్పుడు అది పూర్తిగా చల్లారిందా లేదా అనేది మనము ఇక్కడ చూసుకోవాలి. అది కొంచెముగానే ఉందిలే నిప్పు అనేసి వదిలేసామంటే అది కార్చిచ్చులా అయ్యే ప్రమాదం ఉంది. చిన్నదే కదా అని నిర్లక్ష్యం చేయరాదు.
అలాగే మనము ఏదైనా పనులు చేసేటప్పుడు ఆ పనుల్లో అగ్ని లాంటి విషయాలపైన మనము జాగ్రత్త వహించాలి. ఒక పని చేస్తున్నప్పుడు అది చిన్నదేలే అని మనం నిర్లక్ష్యం చేస్తే అది పెద్ద స పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. కాబట్టి చిన్న విషయాన్ని అయినా సరే మనం ఎంతో శ్రద్ధతో చేయాలి. తరువాత వ్యాధి శేషం. వ్యాధి కూడా మనం సరిగ్గా మందులు వాడకపోయినా, సరిగ్గా పథ్యం చేయకపోయినా కూడా మనకి వ్యాధి తిరగబెడుతుంది. కాబట్టి వ్యాధి పూర్తిగా నయం అయ్యే వరకు కూడా మనము జాగ్రత్త వహించాలి. పథ్యం చేయాలి, అలాగే మందులు కూడా వేసు వేసుకుంటూ ఉండాలి. తరువాత నాలుగవది శత్రుశేషం. శత్రువులను కూడా మనము మిత్రులుగా మార్చుకోవాలి. లేదంటే ఏదో ఒక్కడే కదా శత్రువు అని వదిలేస్తే ఏదో ఒకరోజు మనకి దెబ్బ వేస్తాడు, వేటు వేస్తాడు కాపు కాసి. అందుకని శత్రువులను మనము ఉంచుకోకూడదు, వారిని మిత్రులుగా మార్చుకోవాలి. పూర్వకాలంలో యుద్ధాలు యుద్ధాల సమయంలో శత్రువులను అసలు ఒక్కరిని కూడా ఉంచేవారు కాదు, అందరినీ చంపివేసేవారు. అలాగే వంశ వంశాల్లో వంశపారపర్యంగా కొందరితో శత్రుత్వం ఉంటూ ఉంటుంది. నేను వాడితో మాట్లాడను అంటూ ఉంటారు. కానీ ఏదో ఒక రోజు మనం వెళ్ళి వారితో మాట్లాడితే వారు తిరిగి మాట్లాడవచ్చు. ఏదో పూర్వకాలం నుంచి పూర్వీకుల నుండి మన వంశంలో వారితో మనకి పడలేదు, విభేదం ఉంది అనేసి మనం దూరంగా పెట్టడం కంటే మనం వెళ్ళి ఒక్కసారి మాట్లాడితే వారు మారవచ్చు, తిరిగి మాట్లాడవచ్చు. కాబట్టి మనము శత్రువులను కూడా మిత్రులుగా చేసుకోవాలి. ఒక విధంగా శత్రువే మనకి మిత్రుడు. వారే ఆ శత్రువే మనలోని లోపాలను ఎత్తి చూపుతాడు. మిత్రుడు ఎత్తి మనలోని లోపాలను ఎత్తి చూపరు. ఓహో, ఆహా, నీవు అంతటి వాడివి, ఇంతటి వాడివు, నీవు గొప్పవాడివి అని మనల్ని మభ్యపెడుతూ ఉంటారు, మనల్ని పైకి ఆకాశంలోకి ఎత్తుతూ ఉంటారు. కానీ శత్రువే మనలోని లోపాలను చెబుతాడు. అప్పుడు మనకి తెలుస్తుంది, ఆ లోపాలను మనము సరిచేసుకునే ప్రయత్నం చేస్తాము. కాబట్టి శత్రువును కూడా మిత్రునిగా మనము చేసుకోవాలి. ఇక ఆఖరిది సంశయం, అనుమానం. ఎప్పటికప్పుడు మనకి ఏ పని చేయాలన్నా అనుమానం, అది జరుగుతుందో లేదో, మనము చేయగలమో లేదో అని అన్నిటికీ సంశయిస్తూ ఉంటాము ఏ పని చేయాలన్నా. ఇప్పుడు ఏదైనా ఒక క్లాస్ పెట్టాలి అన్నా, ధ్యానం క్లాసు వస్తారో లేదో, పది మంది వస్తారో ఇరవై మంది వస్తారో అని ఆలోచిస్తూ డౌట్ పడుతూ ఉంటాం.
ఎంతమంది వస్తే ఏమైంది, మనకి ప్రకృతి కల్పించిన అవకాశంగా దాన్ని మనము భావించాలి. ఎంతమంది వచ్చినా సరే గురువుగారు పత్రిజీ గారు ఒక్కరితోనే మొదలుపెట్టారు ధ్యాన ప్రచారం. అలాగే ఎంతమంది వచ్చినా సరే మనకు సంబంధం లేదు. ఎంతమంది వస్తే అంతమందికి మనము జ్ఞానాన్ని పంచాలి. ఇలా ఏ పని చేయాలన్నా మనకు ఒక ఆలోచన కలిగిందంటే మనం వెంటనే దాన్ని మంచి ఆలోచన అనుకున్నప్పుడు మనం దాన్ని ఆచరణలో పెట్టాలి. అంతేకాని సంశయం చెందరాదు, సంశయించకూడదు. అది మన ఆత్మ నుండి వచ్చిన పిలుపు, ఆజ్ఞ అని మనము అనుకోవాలి. ఆ పనిని వెంటనే శుభస్య శీఘ్రం అని మనము మొదలుపెట్టాలి. నేను కూడా అదేవిధంగా ఈ యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించడం జరిగింది. నాలో కూడా ఛానల్ పెడితే బాగుంటుంది కదా అనే ఆలోచన వచ్చింది. అంటే వేరే సహాయకులు ఉన్నారు, వేరే మాస్టర్స్ ఉన్నారు, చెప్పు క్లాస్ చెప్పు అని. నేను ఫస్ట్ వాయిస్ రికార్డ్ పెట్టేదాన్ని. ఎందుకమ్మా అలా కనబడుతూ చెప్పొచ్చు కదా అని ఒక మేడం అన్నారు. అలా కొద్ది కొద్దిగా కనబడుతూ చెప్పడం మొదలుపెట్టాను. తర్వాత ఇంకొకసారి వీడియో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చెయ్యి అని చెప్పడం జరిగింది. సరే, ఎందుకు ఆలస్యం, ఇంతమంది మనకి ప్రోత్సాహాన్ని ఇస్తున్నప్పుడు ఇది ఒక మంచి పనే కదా, చేద్దాం. ఎవరికి సమయం ఉన్నప్పుడు వారు వింటారు, ఎవరు వినలేదు చూడడం లేదు అని మనము జ్ఞానాన్ని పంచకుండా ఉండిపోకూడదు అని మనకు గురువులు చెప్తూ ఉన్నారు. అటువంటప్పుడు మనం ఎందుకు ఆలస్యం చేయడం అని నేను యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. అక్కడ ఎవరు వింటున్నారు, ఎవరు చూస్తున్నారు అన్నది నాకు ముఖ్యం కాదు. ఎవరికి సమయం అంటే ఎవరికి ఆ జ్ఞానాన్ని అందుకునే సమయం వస్తుందో వారే ఆ జ్ఞానాన్ని అందుకుంటారు, ఇతరులకు పంచుతారు. గురుగారు పత్రిజీ గారు కూడా అదే చెప్పేవారు. నీవు ఏది నేర్చుకున్నావో, నీవు ఏది ఆచరణలో పెడుతున్నావో దాన్ని ఇతరులకు పంచు అని చెప్పారు. మరి నేను రోజు ఆత్మజ్ఞానాన్ని తెలుసుకుంటున్నాను, ధ్యాన సాధన చేస్తున్నాను. మరి నా ఒక్కదానితో సరిపెట్టుకుంటే సరిపోదు కదా అనేసి అందరికీ ఈ జ్ఞానాన్ని పంచాలి అనే ఈ నా చిన్న ప్రయత్నం. అలా మనము ఎప్పటికప్పుడు ఏదైనా మనలో ఒక మంచి ఆలోచన వచ్చినప్పుడు దానికి మనము సమయాన్ని వృధా చేయకుండా, సంశయించకుండా వెంటనే ప్రారంభించుకోవాలి. అలాగే ఒకసారి కర్నూలు వారు భోజనం చేస్తూ ఉండగా ఒక అతను దానం చేయమని వచ్చారట.
వస్తే ఆయన భోజనం చేస్తున్నా సరే ఎడమ చేతితో దానం చేసేశారట. వెంటనే కొంచెం కూడా ఆలోచించలేదు. వారి భార్య అడిగిందట, ఎందుకండి భోజనం అయిన తర్వాత చెయ్యి కడుక్కొని కుడి చేతితో దానం చేయవచ్చు కదా అని. అప్పుడు కర్ణుల వారు అన్నారట, నేను భోజనం చేసి చెయ్యి కడుక్కునేలోపు నా మనసు మారిపోవచ్చు, దానం చేయకుండా ఉండవచ్చు, అందుకనే మనసు ఎక్కడ మారిపోతుందో అని ఎడమ చేతితో నేను దానం చేసేసాను అని చెప్పారట. మన మనసు చంచలమైనది, ఎప్పుడు ఎలా మారుతుందో మనము చెప్పలేము. కాబట్టి ఎవరికైనా ఏదైనా సహాయం చేయాలి అనుకున్నప్పుడు వెంటనే చేయాలి. లేదు చేయను అనుకుంటే చేయవద్దు. అంతేగాని అయ్యో నేను చేయను అన్నానే, చేస్తే బాగుండేదే, అనవసరంగా ఇలా అన్నానే అని తిరిగి దాని గురించి ఆలోచన వద్దు. చేయాలి అనుకుంటే తక్షణమే చేయండి, లేదు అంటే తిరిగి దాని గురించి ఆలోచన వద్దు. అందుకనే ముందే మనము ఎటువంటి సహాయం చేయడానికైనా తయారుగా ఉండాలి. అలాగే ఇంకొక ఇంకొక విషయాన్ని చెప్పుకుందాం మనం ఇక్కడ. యుద్ధ సమయంలో రాముల వారు లక్ష్మణ్ణి రావణుని దగ్గరకు వెళ్ళి యుద్ధనీతి గురించి తెలుసుకో అని చెప్పారట. అప్పుడు లక్ష్మణుల వారు అన్నారట, మనకు శత్రువు అయినటువంటి రావణాసురుని దగ్గరకు వెళ్ళి నేను యుద్ధనీతి రాజనీతి నేర్చుకోవడం ఏమిటి అని ప్రశ్నించాడట. అప్పుడు రాముల వారు అన్నారట, రావణాసురులో ఒక్క లోపం మాత్రమే ఉంది, కానీ ఆయన ధర్మాన్ని పాటిస్తారు. కాబట్టి నీవు అతని వద్దకు వెళ్ళి నేర్చుకున్నంత మాత్రాన ఆయన నిన్నేమీ సంహరించరు. వెళ్ళి నేర్చుకో, ఆయన ఎంతో గొప్పవాడు, ఎంతో శక్తివంతుడు అని చెప్పడం జరిగిందట. అందరిలోనూ ఎన్నో రకాల తప్పులు లోపాలు ఉంటాయండి. కానీ ఎదుటి వారిలోని తప్పులను మనం స్వీకరించకుండా వారిలో ఉన్న మంచిని మాత్రమే మనము స్వీకరిస్తూ ముందుకు వెళ్ళాలి. లోపం ఉండడం అనేది ఒక అవమానకరమైన విషయము కాదు. మనం వారిని దూరంగా పెట్టవలసిన అవసరం కూడా లేదు. అలాగే మానవ అవతారం తీసుకున్న విష్ణుమూర్తిలో కూడా లోపాలు ఉన్నాయి. ఆయన భృగు మహర్షి యొక్క సారీ ఆయన భృగు మహర్షి యొక్క భార్యను హతమార్చారు, చంపేశారు. ఎందుకంటే మహావిష్ణువు రాక్షసులను సంహరిస్తూ ఉంటే భృగు మహర్షి యొక్క భార్య యోగశక్తి ద్వారా వారందరినీ బతికిస్తూ వచ్చారట. దానితో మహావిష్ణువుకు కోపం వచ్చి భృగు మహర్షి యొక్క భార్యను చంపేశారట. భృగు మహర్షికి కోపం వచ్చి మహావిష్ణువుని నీవు కూడా భార్య విగ వియోగాన్ని పొందుతావు అని శాపం ఇచ్చారట. అందుకే ఆయన దశావతారాలను ఎత్తవలసి వచ్చింది లోక కళ్యాణం కోసం.
క్రోధం కూడా అటువంటిదే. కొందరిలో, అందరిలో ఒక్కొక్క టైంలో ఒక్కొక్క సందర్భానుసారంగా క్రోధం అనేది వస్తూ ఉంటుంది. మనం నిన్న చెప్పుకున్నాం అరిషడ్వర్గాల గురించి. ఎప్పుడు ఎలా ఎక్కడ ఉపయోగించాలో, అక్కడ ఏ విధంగా ఉపయోగించాలో ఆ విధంగా ఉపయోగించుకోవాలి. వేటి కోసం మనం ఆ అరిషడ్వర్గాలను ఉపయోగించుకోవాలని కూడా మనకి రాజ్యలక్ష్మి మేడం వారు ఎంతో చక్కగా మనకు వివరించడం జరిగింది. అలాగే కాబట్టి ఇలా ఒక్కొక్కరిలో ఒక్కొక్క మంచి చెడు అనేవి ఉంటూ ఉంటాయి. కాబట్టి మనము మంచినే స్వీకరిద్దాం. గురువుగారు పత్రిజీ గారు కూడా అదే చెప్పేవారు, ఎవరిలోని లోపాలను ఎత్తి చూపవద్దు, నీలో ఉన్న లోపాలను కూడా నీవు చూసుకో అని. మనకు ఎదుటివారిలోని లోపాలను చూడడం చాలా తేలిక, మనలోని లోపాలను మనము గ్రహించుకోలేము. అందుకే పత్రిజీ వారు చెప్పేవారు, నో జడ్జిమెంట్ నో కామెంట్ అని చెప్పేవారు. అలా చెప్పి మనలోని అహాన్ని తొలగించారు గురువుగారు పత్రిజీ గారు. ఇది ఫ్రెండ్స్, మనము ఇవి మనము మానవుని యొక్క కర్తవ్యాల గురించి మనకు రాజలక్ష్మి వారు రాజలక్ష్మి మేడం వారు మనకు అందించినటువంటి సందేశం. కాబట్టి మనం అందరం కూడా ఈ ఆరు కర్తవ్యాలను చక్కగా విని శ్రద్ధగా చదివి మనము జీవితంలో ఆచరిస్తూ ఉంటే మనము చక్కగా జీవించగలుగుతాము. రేపు మనము దత్తాత్రేయుల వారు ఇరవై నాలుగు మంది గురువుల గురించి ఏమి నేర్చుకున్నారు అనేది మనము తెలుసుకుందాం. మరి మనం అది కూడా తెలుసుకోవాలి కదా. దత్తాత్రేయుల వారు ఇరవై నాలుగు మంది గురువులు అంటే చూడండి, మన జీవితంలో చాలామంది జీవితాల్లో ఒక్క గురువు కూడా లేరు, సద్గురువులు లేరు. మనము ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ, ఎన్నో అప్లికేషన్స్ ఆ భగవంతుని దగ్గర పెట్టుకుంటేనే కానీ మన జీవితంలోనికి సద్గురువు అనేవారు రారు. ఆ సద్గురువు వచ్చినప్పుడే మనకు ఇటువంటి విషయాలన్నీ మనకు బోధపడుతూ ఉంటాయి. కాబట్టి my dear friends, మనం రేపు దత్తాత్రేయులు వారు ఆ యొక్క ఇరవై నాలుగు మంది గురువులు ఎవరో, వారి ద్వారా ఏమి నేర్చుకున్నారో మనం రేపు తెలుసుకుందాం. మరి మీ అందరూ కూడా ధ్యాన సాధన చేస్తూ ఆత్మ జ్ఞానాన్ని పెంపొందించుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదములు. Thank you, thank you, thank you. మీకు కనుక ఈ ఆత్మజ్ఞాన సందేశాలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.